వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఇంకా కంప్లీట్లీ మన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే భయ, మనకి అందరికీ తెలుసు మనకి రాధేశ్యామ్ మూవీ అయితే రిలీజ్ అయింది. బట్ అందరూ చాలా వరకు ఫ్లాప్ అన్నారు. ఏదైతే మనకి డెస్టినీ మీద అయితే మూవీ అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో కంప్లీట్లీ అందులో ప్రభాస్ గారు నటించినటువంటి రోల్ ఏదైతే ఉందో చాలా ఇంప్రెసివ్ రోల్ అయితే నేనైతే చెప్తాను. సో కంప్లీట్లీ ఆ డెస్టినీని మళ్ళీ రిపీట్ చేస్తున్నారేమో అనిపించేటట్టు అయితే ఎప్పుడైతే మనకి ఉన్నాయి. సో దాని గురించి ఈరోజు వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో మళ్ళీ కొత్త యూజర్ మన ఛానల్ విజిట్ చేస్తున్నారు వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అని చేసుకోండి. ఎందుకంటే మన channel genuine content and movie reviews and interesting movie updates అన్ని మీకు ఎర్లీగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి. అండ్ అలాగే మన ఛానల్ ఎవ్రీ వీకెండ్ అనేది మనకైతే ఒకటి వీకెండ్ అప్డేట్స్ అని చెప్పి ఒక ఎపిసోడ్ సిరీస్ అయితే స్టార్ట్ చేసే ఎవ్రీ వీక్ అయితే మనం లైవ్ కండక్ట్ చేసే ఆ వీడియోలో అయితే మనకి ఆ వీక్లో రిలీజ్ అయిన ప్రతి ఒక్క మూవీ అప్డేట్ కానివ్వండి, అండ్ అలాగే రిలీజ్ చేసేటువంటి మూవీ ఫర్దర్ అప్డేట్స్ కానీ అన్ని ఆ లైవ్లో కంప్లీట్లీ మనం మాట్లాడుకుంటాం. మీతో నేను లైవ్లో అయితే ఇంటరాక్ట్ అవుతాను. సో ఆ లైవ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే మన కమ్యూనిటీ పోస్ట్లో నేనైతే అప్డేట్ చేస్తుంటాను every week. So community post ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. లైవ్లోనే జాయిన్ అవడానికి మోర్ దెన్ ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి టైం తెలియడానికి అయితే. సో ఇంకా కంప్లీట్లీ చూసినట్లయితే మనకి మారుతి గారు డైరెక్ట్ చేసినటువంటి ఒక వన్ ఆఫ్ the best మూవీస్లో మనకి మోస్ట్ అవైటెడ్ మూవీ ఏంటంటే రాజాసాబ్. ఇంక ఈ రాజాసాబ్లో ఎవరు భయ అందుక మోస్ట్ అవైటెడ్ అంటే మనకి ప్రభాస్ గారు లీడ్ రోల్లో వస్తున్నారు. ఇంకా కల్కి మూవీ చూసిన తర్వాత ప్రభాస్ హైప్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయింది అనుకోండి. సో కంప్లీట్లీ మనకి రాజాసాబ్ మూవీలో అయితే మనకి ఒక లుక్ అయితే డిజైన్ చేసి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఏదైతే మన హీరో లుంగి పట్టుకున్న సెంటర్లో నుంచిన సీన్ ఏదైతే ఉందో క్యాక్ అంతే. ఇంకా రాజాసాబ్ నుంచి అయితే ఎవ్రీ మంత్ ఒక మూవీ అప్డేట్ ఇస్తాము అని చెప్పి మారుతి గారు అయితే చెప్పడం జరిగింది. బట్ అప్డేట్ అనేది ఎక్కడా లేదు, ఆ ఒక్క అప్డేటే మనకు కనిపించడం జరిగింది. బట్ ఆ పోస్టర్ని కూడా చాలా గ్రాండ్గా లాంచ్ చేశారు, అది అందరికీ మనకు తెలుసు. సో ఆ పోస్టర్ పర్టికులర్లీ ఒక సెట్ వేసి ఇంకా సూపర్ అనుకోండి ఆ రాజాసాబ్ పోస్టర్ రిలీజ్ చేసింది. ఇంకా కంప్లీట్లీ ఇదేంది ఇంకేంది భయ్యా ఇంక టాపిక్ ఏంది అంటే మనకి ఏదైతే ఐఎండిబి ఉందో వెబ్సైట్ అనేది most of the reviewer check చేసే వెబ్సైట్ ఏదంటే ఐఎండిబి. ఇందులో మనకి కంప్లీట్లీ మనకి ఈ రాజాసాబ్ మూవీ స్టోరీ లైన్ దగ్గర అయితే ఒక చిన్న పాయింట్ అయితే కనిపించబడింది. ఒక లవర్స్ తన డెస్టినీని ఎంచుకోవడం అనేటట్టు అయితే ఉంది. సో ఇంకా డెస్టినీ లవర్స్ అనగానే ఇంకా నాకు గుర్తు చేసింది భయ్య రాధేశ్యామ్. ఇంకా రాధేశ్యామ్లో మనకి పూజా హెగ్డే గారు అండ్ అలాగే ప్రభాస్ గారు కనిపించి చూపించినట్టు మూవీ ఆల్మోస్ట్ అందరికీ చాలా బాగా సాంగ్స్ కానీ అలాగే మన ప్రభాస్ గారు లుక్స్తో కనెక్ట్ అయింది. బట్ మూవీ స్టోరీ లైన్ ఏదైతే ఉందో ఆ తీసే పద్ధతి అనుకోండి, లేదంటే చూపించే విధానం అనుకోండి, అదనేది అంతా తెలుగు ఆడియన్స్కి కనెక్ట్ అవ్వలేకపోయింది. కాబట్టి మూవీని సో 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 అన్నట్టే వెళ్ళిపోయింది. సో కంప్లీట్లీ మూవీ అనేది చాలా బాగుంటుంది, ఒక డెస్టినీ మీద పోవడం అయితే జరిగింది. సో కంప్లీట్లీ ఎక్కడో కొన్ని లాజిక్స్ మిస్ అయ్యారేమో అనిపించి నాకు కూడా అనిపించింది. ఆ టైంలో మనం ఇంకా ఛానల్ పెట్టుకోలేదు కాబట్టి దాని రివ్యూ మన ఛానల్లో కూడా ఉండదు కాబట్టి ఇప్పుడైతే చెప్తున్నాను. ఇంకా కంప్లీట్లీ అదే స్టోరీ లైన్ ఇప్పుడు మనకి మారుతి గారు ఇక్కడ చూపిస్తున్నట్టు ఒకవేళ ఇన్ కేస్ తీసుకుంటే డెస్టినీ లవర్స్ అని వాళ్ళిద్దరు ఎలా కలుస్తారు డెస్టినీ ద్వారా అని చూపించబోతుంటే ఎలా ఉండబోతుంది అనే ఒకవేళ స్టోరీ లైన్ అయితే కంప్లీట్లీ ఇంకా రాధేశ్యామ్ టూ అని అంటారు ఆల్మోస్ట్ అందరూ. ఇంకా కానీ ఇందులో లుక్స్ డిఫరెంట్గా ఉన్నాయి. బట్ ఇక్కడ మనకి ఏంటంటే ఒక ఇక్కడ పాల్మనాలజిస్ట్ ఇట్లా కాదు, ఏదైతే మనకి శాస్త్రవేత్తలు ఎలా కూడా కాదు, ఒక స్ట్రీట్ రౌడీలో అయితే మనకి ప్రభాస్ గారు కనిపించబోతున్నారని చెప్పి ఒక టాక్ అయితే వచ్చింది. ఒక కొన్ని షూటింగ్ వీడియోస్లో కూడా అయితే చూడడం అయితే జరిగింది నేను. సో ఒక స్ట్రీట్ రౌడీ అండ్ అలాగే ఇంకేదైనా పెద్ద యువరాణి మేబీ అయి ఉండొచ్చు కదా. సో వాళ్ళు డెస్టినీ ద్వారా ఎలా కలుస్తారనే దాని మీద కూడా మూవీ అనేది ఉండొచ్చు. సో కంప్లీట్లీ అదే టాపిక్ అన్నారు కాబట్టి దాన్ని రాధేశ్యామ్ టూ అని అయితే పెట్టాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్లీ వేరే తీరు వేరే రీతిలో కూడా మూవీని డిజైన్ చేయొచ్చు, బిల్డ్ చేయొచ్చు. కాబట్టి ఫర్దర్గా మూవీ అప్డేట్స్ వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను. సో ఈ ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలిసిన తర్వాత మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy reviews సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So this the video guys and take care again. Bye bye.